హాయ్ అండి, welcome back to Kashmir home. ఈరోజు వీడియోలో egg Curryని చాలా easyగా ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా నేను ఒక 8 ఎగ్స్ని తీసుకుని బాయిల్ చేసి తొక్కన తీసి ఒక కడాయిలో ఆయిల్ని వేసి కొద్దిగా పసుపు కారాన్ని వేసి వేయించుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లాన్ని సెపరేట్గా దంచి పెట్టుకున్నాను. అలాగే తెల్లుల్లిని కూడా సెపరేట్గా దంచి పెట్టుకున్నాను. ఒక 4 ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక 4 టమాటాలని ఈ విధంగా మిక్సీ పట్టి ఉంచుకున్నాను. కొద్దిగా కొత్తిమీర మీకు ఎక్కువగా ఇష్టం ఉంటే కొద్దిగా ఎక్కువ తీసుకున్నా సరే ప్రాబ్లం లేదు. అలాగే ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది మాత్రం స్కిప్ చేయొద్దు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దామా. అసలైన ఇంగ్రీడియంట్స్ మర్చిపోయామండోయ్. పసుపు, కారం, సాల్ట్, అలాగే జీలకర్ర. ఇవి లేకపోతే మనకి కర్రీ అనేది రెడీ అవ్వదు కదా. వీటిని కూడా ఒక పక్కన పెట్టుకున్నాను. అలాగే గ్రేవీ కోసం వాటర్ ఉండాలి కదా, వాటర్ని కూడా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా లేట్ చేయకుండా ఒక్కొక్కటి క్లియర్గా ఎలా చేస్తున్నానో తయారీ విధానాన్ని చూసేద్దాం. ఆయిల్ అనేది మనం ఫ్రై చేయాలన్నా లేదా తాలింపు పెట్టాలన్నా ఉండాలి కదా, కాబట్టి వాటిని కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి అనేది తీసుకున్నాను. నేను ఇక తపేలను తీసుకున్నాను, మీరు కడాయిని తీసుకున్నా ప్రాబ్లం లేదు. స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా కడాయిని పెట్టుకున్నాను. ఇది కొద్దిగా తడిగా ఉంది, వేడిగా చేయడం కోసం అని చెప్పేసి నేను ముందుగానే కడాయిని పెట్టి ఆయిల్ వేయకుండా వేడి చేసుకున్నాను. ఆయిల్ వేసేసామంటే వాటర్ ఉంటే తుల్లిపోతుంది కదా, కాబట్టి కొద్దిగా వేడి అనేది ముందు చేసేసాను. చూడండి, వాటర్ కొద్దిగా కనిపిస్తున్నాయి కదా, వాటర్ లేకుండా కొద్దిగా వేడి చేసుకున్నాను. ఆ తర్వాత ఒక 3 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకున్నాను. ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్రను వేసుకోండి. జీలకర్ర అనేది ఏది చేసినా సరే వేసుకున్నామంటే మనకి ఎలాంటి ఫుడ్ అయినా సరే వేగంగా జీర్ణంకి వస్తుంది. కాబట్టి జీలకర్రను మాత్రం మ్యాక్సిమం స్కిప్ చేయకుండా ఉండండి. ఇది కొద్దిగా చిటపటలాడిన తర్వాత పక్కన ఆల్రెడీ పెట్టుకున్నాం కదా కరివేపాకుని వేసుకోండి. ఇది కూడా కొద్దిగా చిటపటలాడాలి, లో ఫ్లేమ్లోనే మాత్రమే చేసుకోండి. ఇది వేగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, 2 చిన్న దాల్చిన చెక్క, అలాగే 2-3 లవంగాలను వేసి వేయించుకున్నాను. మళ్ళీ చెప్తున్నాను, ఫ్లేమ్ని లోలో పెట్టుకుని మాత్రమే వేయించుకోండి. హైలో పెట్టారంటే మాడిపోతుంది, టేస్ట్ అనేది మారిపోతుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్ని వేసుకోండి. ఆనియన్ పేస్ట్ అనేది కచ్చా పచ్చాక మాత్రమే దంచుకోండి. మీరు మిక్సీ పట్టుకున్న ప్రాబ్లం లేదు, దంచుకున్నా సరే ప్రాబ్లం లేదు. ఇది వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ని వేసి లో ఫ్లేమ్లో వేయించుకోండి. సాల్ట్ కొద్దిగా వేయడం వల్ల ఏమవుతుందంటే ఆనియన్ అనేది బాగా ఫ్రై అవుతుంది. మన ఇంట్లో వాళ్ళు కర్రీ అనేది పచ్చి వాసన వస్తుంది అంటారు కదా, అది ఆనియన్ వల్లనే వస్తుంది. ఆనియన్లో కొద్దిగా సాల్ట్ వేసి వేయించడం వల్ల ఆ పచ్చి వాసన పోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
చూసారా, ఈ విధంగా ఆనియన్ అనేది బాగా వేగిపోవాలి. ఆనియన్ ఈ కలర్లో చేంజ్ అయ్యేటప్పుడు మనం పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని వేసుకోండి. వీటిని వేసిన తర్వాత కూడా లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు వేయించుకుంటే సరిపోతుంది. తాలింపు అనేది ఎప్పుడు లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. ఇది మీరు పాటించారంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. కర్రీ టేస్ట్ చాలా బాగుండాలి అంటే మనకి కొద్దిగా ఓపిక అనేది ఉండాలి. ఇక్కడ చూసారా, నేను ఒక టిప్ని పాటిస్తున్నాను. పక్కన బౌల్లో పెట్టుకొని ఇలా గరిటెను పెట్టుకున్నామంటే గ్యాస్ క్లీన్ చేయాల్సిన పని లేదు. ఈ టిప్ నేను ఆల్రెడీ వీడియోస్లో చేసి పెట్టాను, కావాలంటే నా వీడియోస్ చూడండి, క్లియర్గా మీకు అర్థమవుతాయి. ఇవి వేగిన తర్వాత ఈ విధంగా టమాటో పేస్ట్ని వేసుకోండి. టమాటో పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూతను పెట్టి వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. మూతను పెట్టినా సరే మాడిపోదు, మనం లో ఫ్లేమ్లో చేస్తున్నాం కదా, మాడిపోకుండా ఉంటుంది. అలాగే కొద్దిసేపు అయిన తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసి ఒకసారి కలుపుకోండి. చూసారా, ఈ విధంగా ఏదైనా రేకును మూతన పెట్టుకొని బాగా టమాటా అనేది మగ్గించండి. టమాటా బాగా మగ్గిన తర్వాత ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. కారం అనేది మరీ ఎక్కువగా వేసేయొద్దు. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. పసుపు అనేది వేసుకోవాలి, ఎందుకంటే egg curry చేస్తున్నాం కదా, నీసి వాసన రాకుండా ఉండాలంటే పసుపుని కొద్దిగా ఎక్కువ అంటే పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇవి ఈ విధంగా బాగా ఫ్రై అయిపోవాలి. అంటే మనకి ఆయిల్ నుండి కొద్దిగా సెపరేట్ అవ్వాలి. సెపరేట్ అయ్యేటప్పుడు మనం వేయించి పెట్టుకున్న గుడ్లని ఈ విధంగా వేసుకోండి. ఇప్పుడు గుడ్లు వేసిన తర్వాత వీటిని కలపకూడదు. కదిపామా గుడ్లు అనేవి చిదిగిపోతాయి, కర్రీ అనేది ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. కాబట్టి కొద్దిగా కుదిపి మిక్సీలో మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ మిక్సీని వేస్ట్ చేయకుండా కొద్దిగా వాటర్ని వేసి ఆ వాటర్ని ఇందులో గ్రేవీకి తగ్గట్టు వేసుకోండి. నేనైతే టీ గ్లాస్తో ఒక 2 గ్లాసుల వాటర్ వరకు వేసాను. వేసి జస్ట్ ఈ విధంగా సైడ్ నుండి కుదిపాను. కలిపామంటే మాత్రం చిదికిపోతాయి గుడ్లు. ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకొని చివరగా కొత్తిమీరని వేసుకోండి. ఇక్కడ ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ చెప్తానండోయ్, ఏంటో అనుకుంటున్నారా? ధనియాల పొడి. నేను ఇందులో ఎలాంటి మసాలా యూజ్ చేయట్లేదు, ఓన్లీ ధనియాల పొడిని మాత్రమే వేస్తున్నాను. కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ధనియాల పొడి ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతేనండి, మనకు టేస్టీ కర్రీ రెడీ అయిపోయింది. నేను హామీ ఇస్తున్నాను, ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలానే మీరు చేసుకుంటారు. మీ ఇంట్లో వాళ్ళందరూ చాలా బాగా నచ్చుతారు. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి.
మీరు ఒక్క లైక్ కొట్టడం వల్ల మీకు ఏమీ అయిపోదు, నాకు ఏమీ జరిగిపోదు, కానీ మరికొందరికి వీడియో అనేది షేర్ అవుతుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా చాలా టిప్స్ కూడా ఉన్నాయండి, ఒకసారి చూడండి.